ఇక జిల్లాలోని ఉపాధి హామీ కూలీలు తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నారని, పని ప్రదేశంలో తగిన సౌకర్యాలు కల్పించకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు లంకా రాఘవులు మండిపడ్డారు. స్థానిక సుందరయ్య భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు నేతలతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ నెల 12వ తేదీన జిల్లా కేంద్రంలోని సిఐటియు కార్యాలయంలో ఉపాధి హామీ కూలీల సమస్యలు పరిష్కార మార్గాలనే అంశంపై సదస్సు నిర్వహించనున్న నేపథ్యంలో అందుకు సంబంధించిన అంశాలపై నేతలు చర్చించారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా అధ్యక్షులు స్వామి, సహాయక కార్యదర్శి ఆసన్న, నాయకులు భీమరాము, అదేవిధంగా మంచుల పూసం, సచిన్ తదితరులు పాల్గొన్నారు. ఉపాధి హామీ కూలీలకు 13 నుండి 15 వారాల ఉపాధి పెండింగ్ బిల్లులు ఉన్నాయని, వాటిని వెంటనే కూలీల ఖాతాలలో వేయాలని లంకా రాఘవులు డిమాండ్ చేశారు. కేంద్రం ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసేందుకు ప్రయత్నిస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ ఉపాధి హామీ వ్యతిరేక విధానాలు జిల్లాలోని సమస్యలపై సదస్సు నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ సదస్సుకు వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకటరాములు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారని, జిల్లాలోని ఉపాధి హామీ కూలీల అధిక సంఖ్యలో హాజరై జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు.
ఆఫీస్కు రావాలని చెప్పి కోరుతున్నాం. ఆ రోజు ఉపాధి కూలీల సమస్యల మీద జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా డిఆర్డిఏ పీడి గారికి కలిసి మెమోరాండం ఇవ్వడం, సమస్యలను చర్చించడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా ఉపాధి కూలీల ఏదైతే వాళ్లకు పెండింగ్ బిల్లులు అనేటువంటి చాలా తీవ్ర సమస్య ఉన్నది. 12 నెలలు, 13 నెలలు, 15 నెలల నుంచి ఉన్నది. అదేవిధంగా 300 రోజు కూలీ అంటున్నారు, పెరిగింది అంటున్నారు, కానీ 170, 80, 120 రూపాయల కూలీ పడుతుంది. ఇది తీవ్రమైన సమస్యగా ఉన్నది. దీన్ని రాబోయే కాలంలో తీవ్రంగా పోరాటాలు చేస్తాం. ఈ పోరాట ప్రారంభ కార్యక్రమంగా శుక్రవారం 12వ తారీఖు రోజున పెద్ద ఎత్తున మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లోనే ఇవన్నీ తదుపరి కార్యాచరణను కూడా తయారు చేస్తాం. అధికారుల స్పందన బట్టి ఫ్యూచర్ ఉద్యమం అనేది ఉంటుంది అని చెప్పి తెలియజేస్తాం.
తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జయప్రదం.
జిందాబాద్ జిందాబాద్.